ఉత్సవము మా బ్లూ బెల్స్ పాఠశాలలో అత్యంత వైభవంగా జరుపుకున్నాం. ఈరోజు పిల్లలకు చాలామంది మన టీచర్స్ అయితేనే మీ అందరూ కూడా ఈ గణతంత్ర దినోత్సవ పరంగా విద్యార్థులు తెలియజేసినారు. ప్రధానంగా స్వాతంత్రము ఉద్యమం చేపట్టి స్వాతంత్రం సంపాదించుకోవడం ఒక ఎత్తు అయితే, గణతంత్ర దినోత్సవం అనేది మన భారతదేశానికి అద్భుతమైన నిర్మాణం రూపంగా చేసిన మహాగ్రంథమే మన భారత రాజ్యాంగం. దీనికి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మరియు అంబేద్కర్ గారు కృషి చేసి అందమైన మన భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసినారు. దీంట్లో ప్రభుత్వం యొక్క నిర్మాణము, విధానాలు మరియు హక్కులు, విధులు, బాధ్యత, సమానత్వం, స్వేచ్ఛ, బడుగు బలహీన వర్గాలకు ధన, పేదరికం మరి కుల మత ఏం సమానం లేకుండా అందరికీ కూడా మన భారత రాజ్యం యొక్క అమూల్యమైన యొక్క ప్రసాదంలాగా ప్రతి ఒక్క పౌరుడికి అందాలనే సంకల్పంతో అంబేద్కర్ గారు ఈ యొక్క రాజ్యాంగ నిర్మాణం చేసినారు. ఈరోజు ఆయన యొక్క నిర్మాణం వలన ఇంతటి భారతదేశంలో ఇంత సమైక్యంగా ఉండి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఒక ఉన్నతమైన స్థానంలోకి వచ్చినారంటే ఆయన కృషి ఫలితమని చెప్పుకోవచ్చు. ఆయన క్రమశిక్షణ, ఆయన యొక్క విద్య, ఆయన యొక్క కార్యదీక్ష, ఇవన్నీ సంకల్పంతో ఒక గొప్ప ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోయి మన భారతదేశానికి ఒక చక్కనైన మహాగ్రంథాన్ని అందించినందుకు అంబేద్కర్ యొక్క విద్యార్థులందరూ కూడా జీవిత విశేషాలు తెలుసుకొని వారి యొక్క త్యాగమూర్తుల యొక్క అడుగుజాడలు నడిస్తే ఈ పిల్లలు కూడా మన భారతదేశానికి భావి భారత పౌరులు అవుతారని చెప్పి సభను ఉద్దేశించి ఉపాధ్యాయులు తెలియజేసినారు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పాఠశాల.